విశాఖపట్నం బాక్సైట్ గనుల కేటాయింపు వ్యవహారంలో నాటి సీఎం వైఎస్ చేసిన గోల్మాల్తో ప్రైవేటు కంపెనీలకు కాసులు కురవనున్నాయి. రాష్ట్ర ప్రజలు, గిరిజనులకు మాత్రం కాలుష్యం, తాగు, సాగునీటి కొరతలు మిగిలనున్నాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన అంశాలు అప్పటి అక్రమాలను బహిర్గతం చేశాయి.
విశాఖ జిల్లాలోని బాక్సైట్ గనులను జిందాల్, ఆన్రాక్ సంస్థలకు కేటాయించడంపై తీవ్ర నిరసన వెల్లువెత్తుతున్న వేళ గనుల కేటాయింపు వెనుక మతలబు క్రమంగా స్పష్టమవుతోంది. బ్రిటన్కు చెందిన రీసెర్చ్ స్కాలర్ ఒస్కార్సన్ ఒడిశాలో బాక్సైట్ గనులను తీసుకున్న కేంద్ర ప్రభుత్వ కార్పొరేషన్ నాల్కో ప్లాంట్ను ప్రాతిపదికగా తీసుకుని జరిపిన పరిశోధనలో లాభాల పంట ఎలా పండుతుందో పూసగుచ్చినట్లు వివరించారు. ఈ కంపెనీ 2006-7లో టన్ను అల్యూమినియాన్ని 1.45 లక్షల చొప్పున 6,515 కోట్ల విలువైన అల్యూమినియం అమ్మకాలు జరిపి 3,620 కోట్ల లాభం ఆర్జించింది. ఈ ప్రకారం రాష్ట్రంలో 1 మిలియన్ టన్ను అల్యూమినియా, 2.5 లక్షల టన్నుల అల్యూమినియాను ఉత్పత్తి చేయనున్న ఆన్రాక్కు అల్యూమినాపై 2,250 కోట్లు, అల్యూమినియంపై 3,625 కోట్లు వస్తాయి. 40% లాభాన్నే వేసుకున్న ఆన్రాక్ 2,350 కోట్లు ఆర్జించగలదు.